Allu Arjun ఉదంతంలో చెలరేగిన వివాదం ఎటు మలుపు తీసుకుంటుందో ఈరోజు పవన్ కళ్యాణ్ స్పందించి పూర్తిగా అల్లు అర్జున్దే తప్పు అనే అంశాన్ని చెప్పకనే చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఒక్కసారి కనుక అల్లు అర్జున్ ప్రస్థానం, అట్లాగే ఆయన ఏ కాంపౌండ్ నుంచి వచ్చారు, ఏ మెగా కాంపౌండ్ నుంచి వచ్చారు, ఆ మెగా కాంపౌండ్లో ఎవరు ఎన్ని సినిమాలు చేశారు, ఎంత వినమ్రంగా ఎంత వినయంగా ఈ రోజు వరకు నెట్టుకొచ్చారని ఒకసారి చూసుకుంటే కనుక మెగాస్టార్ చిరంజీవి 150 సినిమాలు చేశారు. ఎక్కడ కూడా చిన్న కాంట్రవర్సీ కానీ, ఆ 24 క్రాఫ్ట్స్లో ఉన్న టెక్నీషియన్లతో చిన్న మిస్బిహేవ్ కానీ ఎక్కడ మనం చూడలేదు. 150 సినిమాలు అలా చేసుకుంటూ వచ్చారు. అల్లు అర్జున్ ఒక 25 సినిమాలు చేసుంటారా? చేసి ఉండి ఉండవచ్చు. కానీ అల్లు అర్జున్ విషయంలో ఎలాంటి వివాదం చెలరేగుతుంది, అదే మెగాస్టార్ విషయంలో ఏ విధంగా ఇండస్ట్రీ స్పందిస్తోంది, ఒక్కసారి బేరీజు వేసుకుంటే నిజమే కదా అనే సంకేతాలు వస్తాయి. ఇక ఇదే అంశం పట్ల ఎలా ప్రవర్తించాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, సినిమా పరిశ్రమలో ఒక హీరోగా కొనసాగుతున్నప్పుడు ఎంత పరిపక్వత చూపించాలి అనే కోణంలో ఈ రెండు ఉదంతాలు ఒక సత్యాన్ని తెలుపుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ విషయాన్ని కూడా అల్లు అర్జున్ తెలీదా? ఆయన ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయాడా? అదే కాంపౌండ్లో ఉన్న ఒక పెద్ద ఆయన ఎప్పటి నుంచో హీరోగా వస్తున్నాడు, ఎన్నో సమ్మెటపోట్లని ఆయనే చెప్పాడు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు అనే విషయాన్ని కూడా చిరంజీవి అనేక సందర్భాల్లో చెప్పారు. అవన్నీ కూడా అధిగమించి, ఆ కష్టాలు అవరోధాలన్నీ కూడా అధిగమించి ఈరోజు ఆ స్థాయికి చేరుకున్న చిరంజీవి ఇప్పటికీ కూడా అనేక వేదికల మీద చాలా వినమ్రంగా, చాలా వినయంగా, ఒక మాట పెదాల నుంచి దాటితే ఎవరినైనా మనోభావాలు దెబ్బతీస్తాయనే జాగ్రత్త తీసుకుంటూ ఇప్పటికీ అంతే సున్నితంగా మాట్లాడుతుంటారు. కానీ ఇప్పుడున్న హీరోలు, అందరి హీరోలను పక్కన పెడితే మెగా కాంపౌండ్ నుంచి వచ్చిన హీరోలు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎందుకు అసలు చేయకూడని ఊరేగింపులు ఇట్లా సాధారణ ప్రేక్షకుల అభిమానుల చావులకు కారణమవుతున్నారు? కారణం అయినప్పటికీ కూడా స్పందన ఎందుకు కరువు అవుతోంది? ఎందుకు ఆ చర్యలు తీసుకుంటున్న వాళ్ళ మీద మళ్ళీ అనవసరంగా లేనిపోని మాటలు వ్యాఖ్యలు చేయడం, ఇవన్నీ కూడా ఆ కాంపౌండ్ నుంచి వచ్చిన చిరంజీవిని చూసి వీళ్ళందరూ కూడా ఏం నేర్చుకుంటున్నారు అనే ప్రశ్న ప్రస్తుతానికి ఉత్పన్నమవుతోంది. ఇక చిరంజీవి సినిమా స్థాయిని ఎంత పెంచారో ఎక్కడా చెప్పుకోలేదు ఆయన. ఆయన కష్టపడ్డారు, ఆయన సినిమాలు తీశారు, ఆయన చాలా వరకు చాలా వినమ్రంగా, వినయంగా ఎదుటి వాళ్ళని గౌరవిస్తూ ఒక మాట జారితే ఏ విధంగా ఉంటుంది అనే ఒక భయంతోనే మాట్లాడుతూ ఇప్పటికీ కూడా నిన్న మొన్న రవితేజ సినిమా ఫంక్షన్లో కూడా ఎంత వినయంగా, ఎంత వినమ్రంగా చిరంజీవి మాట్లాడారో మనందరం చూసాం. 150 సినిమాలు చేశారు, స్వయంగా పైకొచ్చారు. ఇప్పుడు ఆయన గతంలో చెప్పారు, నాకు గంజి తెలుసు, బెంజి తెలుసు అని. సో ఇలాంటి వ్యక్తిని వాళ్ళ కాంపౌండ్లో పెట్టుకొని ఒక ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాల్సిన ఆ కాంపౌండ్ హీరోలు ఇంత వివాదానికి, దేశవ్యాప్త వివాదానికి కారణమై వేలెత్తి చూపించుకుంటున్నారంటే ఈ అవమానం ఎక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది? మెగాస్టార్ చిరంజీవి కాంపౌండ్లో రిఫ్లెక్ట్ అవుతుంది. ఇప్పటికైనా సరే ఆ కాంపౌండ్ నుంచి వచ్చిన ప్రతి హీరో, ఆ కాంపౌండ్ నుంచే కాదు, తెలుగు భాషకు సంబంధించిన ప్రతి హీరోకి చిరంజీవి ఒక రోల్ మోడల్. ఆయన చూసి నేర్చుకోవాలి, ఆయన మాట్లాడే విధానాన్ని వంట పట్టించుకోవాలి. ఆయన అందరినీ అనలేకనా, ఆయన కన్నా చిన్న వాళ్ళని కూడా చిరంజీవి ఎందుకు రెస్పెక్ట్ ఇస్తారు? అది ఆయనకు అబ్బిన సభ్యత, సంస్కారం. దాన్ని వీళ్ళు నేర్చుకొని ముందుకు వెళ్తే ఇంకా బాగుంటుంది తప్పితే ఇలాంటి వివాదాలు చిక్కుకోకుండా ఉంటారనేది ప్రస్తుతానికి దాని మీద చర్చ జరుగుతుంది. ఒక ప్రభుత్వం కూడా ఈ విషయంలో మేమేం చేయలేమనే స్థాయికి వచ్చిందంటే తెలంగాణ ప్రభుత్వం సినిమా పరిశ్రమకు ఏమన్నా శత్రువా? ప్రీమియర్ షోలకు అనుమతించలేదా? బెనిఫిట్ షోలకు అనుమతించలేదా? టికెట్లు రేటు పెంచుకుంటా ఉంటే అనుమతించలేదా? ఎక్కడ నీకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రభుత్వం స్టేట్మెంట్ ఇచ్చింది, వ్యవహరించింది? ఇవన్నీ కాకుండా ముఖ్యమంత్రి పేరు విషయంలోనే నువ్వు అంత అహంకారంగా బిహేవ్ చేసి ఆ తర్వాత నేను సినిమా పరిశ్రమను ఎక్కడికో తీసుకువెళ్దాం అనుకుంటే చాలామంది హేమహేమీలు ఉన్నారు. చాలామంది ఈ విషయంలో పరిశ్రమించి తన జీవితాలను త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా ఎంతో వినమ్రంగా ఉంటున్నారు కూడా. ఈ విషయాన్ని ఇప్పటి తరం హీరోలు గ్రహించి ఒక రోల్ మోడల్స్ని ఎవరో కాదు, మన కళ్ళ ముందున్న చిరంజీవే దేశానికి ఇదే నటన కళామ తల్లికి ఆయన ఒక రోల్ మోడల్. వీళ్ళందరూ కూడా ఆయన అనుసరిస్తే పోయేదేముండదు. ఒక మంచిని ఎవరైనా ఎక్కడైనా స్వీకరించవచ్చు. అల్లు అర్జున్ ఈ విషయాన్ని గ్రహించి ఇప్పటికైనా తగ్గి ఉండి ఎక్కడ సారీ చెప్పాలి, ఎక్కడ పౌరుషంగా ముందుకు వెళ్ళాలి అనే కోణంలో ఆయన ఇప్పటికైనా ఆయనకు కనువిప్పు కలిగితే ఇలాంటి వివాదాలు తెలుగు పరిశ్రమ పచ్చగా ఉంటుందనే చర్చ కూడా జరుగుతుంది.